హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజు అనిల్ కుమార్. నేను ఏదైనా మ్యాటర్ ఇంపార్టెంట్ ఉంటేనే వీడియో ద్వారా ఇలా మీ ముందుకు వస్తానని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే. ఈ వీడియో ఎంత ఇంపార్టెంట్ అంటే ప్రతి పోలీస్ అభ్యర్థి ఈ వీడియోను పూర్తిగా చూడాలి. పోలీస్ ఆస్పిరెంట్స్ నష్టపోయే అవకాశం ఉంది ఈ వీడియో పూర్తిగా చూడకపోతే. చాలామంది నన్ను కానిస్టేబుల్ కట్ ఆఫ్ మార్కుల వీడియో చేయమని చెప్పేసి అడుగుతున్నారు. అది నేను అనాలిసిస్ చేయడం, డేటా ఉంది నా దగ్గర, అనాలిసిస్ చేసి మీకు వీడియో చేసి బయటికి చెప్పొచ్చు. నేను ఒకవేళ ఆ వీడియో చేస్తే, ఆ వీడియో మీరు చూస్తే ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మనకు EWS 10%, home guard reservation, ఇవి ప్రీవియస్ నోటిఫికేషన్స్ కంటే ఇవి కొత్తగా వచ్చినాయి. దీనివల్ల కట్ ఆఫ్ పెరుగుతుంది. సో నేను ఈ వీడియో చేసి కట్ ఆఫ్ గురించి బయటికి చెప్తే ఏమవుతుందంటే, మీకు పోలీస్ ఆస్పిరెంట్స్కి అనవసరమైన బాధలు, ఆందోళనలు, నిద్రలేని రాత్రులు వస్తాయి మళ్ళీ ఈరోజు నుంచి. అందుకే నేను కట్ ఆఫ్ వీడియో చేయలేదు. మరి నేను ఇప్పుడు కట్ ఆఫ్ వీడియో చేసినంత మాత్రాన కట్ ఆఫ్ మారుతుందే? మారదు కదా. అంటే బోర్డులో ఒకటి రెడీగా ఉంది కదా రిలీజ్ అవ్వడానికి, ఇప్పటికే ఫిక్స్ అయ్యింది ఏదైతే కట్ ఆఫ్, ఆ బోర్డులో ఉండే కట్ ఆఫ్ అనేది మారుతుందే ఏదైతే మనం ఈ వీడియో కట్ ఆఫ్ వీడియో చేస్తే. కానీ కట్ ఆఫ్ వీడియో కంటే ఇంపార్టెంట్ వీడియో ఇది. ఈ వీడియో వల్ల బోర్డులో ఏదైతే ఫిక్స్ అయ్యిందో దాన్ని మార్చుకోవచ్చు, అంటే మనం తగ్గించుకోవచ్చు. దానివల్ల ఏమవుతుంది, కింద బోర్డర్లో ఎవరైతే జాబ్ మిస్ అవ్వబోయే వాళ్ళు ఉన్నారో వాళ్ళకు దాదాపు 1000 మందికి జాబ్ వస్తుందనే విషయం మీకు తెలుసా? మీరు మీ 10 నిమిషాల టైం నాకు ఇవ్వండి, 1000 ఉద్యోగాలు ఏ విధంగా మనం కాపాడుకోవాలో, జాబ్ మిస్ అవ్వబోయే కట్ ఆఫ్ మార్కులు కింద ఉండే 1000 మందికి ఉద్యోగాలు ఏ విధంగా రావాలో నేను ఆ మార్గం చెప్తాను. మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో వల్ల నిజంగా యూజ్ ఉంటుంది, 1000 మంది జాబ్ మిస్ అయ్యే వాళ్ళకు జాబ్ వస్తుందని మీకు అనిపిస్తే ఈ వీడియో కింద కామెంట్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని పక్కకు స్లైడ్ చేస్తే హైప్ అని కొత్త ఆప్షన్ వచ్చింది. హైప్ ఓపెన్ చేసి మీకు పాయింట్స్ ఇచ్చే ఆప్షన్ ఒకటి ఉంది. ఈ వీడియోకి మీరు హైప్ పాయింట్స్ అలా 3 టైమ్స్ ఇవ్వచ్చు. ఇస్తే దాదాపు ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది హైప్ వచ్చేసి. కాబట్టి మీరు ఈ వీడియో యూజ్ అనిపిస్తే హైప్ పాయింట్స్ అయితే ఇవ్వండి, 3 టైమ్స్ ఇవ్వండి. ఇక మెయిన్ మ్యాటర్లోకి వెళ్దాం, మీకు అర్థమవుతూ ఉంటుంది మ్యాటర్. ఆల్రెడీ ఒక మంచి వేరే జాబ్ వచ్చి చాలా రిక్రూట్మెంట్లో రిజల్ట్స్ వచ్చాయి. ఆ మంచి జాబ్ వచ్చి మన కానిస్టేబుల్ కూడా మెయిన్స్ రాశారు, కానిస్టేబుల్లో కూడా వీళ్ళకు మంచి మార్కులు వచ్చి జాబ్ రాబోతుంది. అంటే డబుల్ జాబ్ ఉండే వాళ్ళు, వీళ్ళు ఎవరైతే డబుల్ జాబ్ వచ్చిన వాళ్ళు ఎన్ని రిజల్ట్స్ వచ్చాయో మీకు తెలుసా? ఒకసారి లిస్ట్ చెప్తాను వినండి. ఇవన్నీ final results. Group 1 final results అయిపోయింది, దాంతోపాటు గ్రూప్ 2 రిజల్ట్ అయిపోయింది, SSC GD constables results అయిపోయింది, ఆర్పిఎఫ్ కానిస్టేబుల్స్ రిజల్ట్స్ అయిపోయింది, దాంతోపాటు RRB CEN centralised employment notification అది 03/2024 ఒక నోటిఫికేషను, 02/2024 ఒక నోటిఫికేషను, 01/2019 ఒక నోటిఫికేషను, ఆర్ఆర్బి జేఈ రిజల్ట్స్ వచ్చింది, దాంతోపాటు ఎస్ఎస్సి రిజల్ట్స్ ఫైనల్ అయిపోయింది, ఆర్ఆర్బి టెక్నీషియన్ రిజల్ట్స్ అయిపోయింది, ఆర్ఆర్బి ఏఎల్పి రిజల్ట్స్ అయిపోయింది, తర్వాత డిఎస్సి ఏపీడిఎస్సి రిజల్ట్స్ లోడింగ్ ఇది అందరూ కలిసి డబుల్ జాబ్ కానిస్టేబుల్లో కూడా జాబ్ కొట్టేవాళ్ళు ఈజీగా వరస్ట్ కేసులో 1000 మంది ఈజీగా ఉంటారు. అందరూ మన వాళ్ళే. ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. ఒక నిండు జీవితానికి, దాంతోపాటు వాళ్ళ ఫ్యామిలీకి జీవితాంతం ఫుడ్ పెట్టే ఒక ఉద్యోగాన్ని కింది ర్యాంకుల్లో ఉండే వాళ్ళకి ఇవ్వకోకుండా వేస్ట్గా బ్యాక్లాగుల్లోకి అలా వదిలేసి వెళ్ళిపోతే ఎంతవరకు న్యాయమో మీరు ఆలోచించండి ఒకసారి. ఆల్రెడీ వేరే మంచి జాబ్ వచ్చిన మీరు అక్కడికి ఆ జాబ్కి వెళ్తూ వెళ్తూ ఈ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్లో మీతో పాటే జర్నీ చేసి 2.5 సంవత్సరాలు టార్చర్ పడుతూ జర్నీ చేసి ఎప్పుడు నోటిఫికేషన్ క్యాన్సిల్ అయిపోతుందేమో అని భయపడుతూ, ఎప్పుడు ఈవెంట్స్ వస్తాయి, ఎప్పుడు మెయిన్స్ వస్తాయి, ఈ కేసులు గొడవలు, ఇంత పెద్ద టార్చర్ చరిత్రలో కానిస్టేబుల్ రిక్రూట్మెంట్లో ఎప్పుడూ లేనంత టార్చర్ అనుభవించిన మీ మిత్రులు మీతో పాటే మీకంటే కొంచెం కింది మార్కులు తెచ్చుకున్నారు అంతే. వాళ్ళు వాళ్ళకి ఏదైతే కట్ ఆఫ్ మార్కు కంటే ఒక 2-3 మార్కుల దూరంలో ఉండిపోతారు, వాళ్ళు ఉద్యోగం పోగొట్టుకుంటారు. వాళ్ళకి మీ ఉద్యోగాన్ని మీరు వెళ్తూ వెళ్తూ మీ ఉద్యోగాన్ని వాళ్ళకి ఇవ్వడంలో న్యాయం అయితే ఉంది కదా, ఒకసారి ఆలోచించండి, ఇందులో తప్పేం లేదు కదా. అయితే మీకు ఇందాక చెప్పిన నోటిఫికేషన్స్ వాటిలో ఏదైనా మంచి జాబ్ కానిస్టేబుల్ కంటే మంచి జాబ్ కన్ఫర్మ్ అయింటేనే మీరు ఇక్కడ ఈ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్లో మీకు రాబోయే జాబ్కి మీరు అన్విల్లింగ్ రాసి ఇవ్వచ్చు. రాసిస్తే వేరే వాళ్ళ కింద వాళ్ళకు జాబ్ అయితే వస్తుంది. ఈ ప్రాసెస్ ఉందా ఇప్పుడు అంటే ఉంది. ఇంతకుముందు నేను వీడియోలోనే 2018 నోటిఫికేషన్ సంబంధించి 2019లోనే ఒక వీడియో చేసినాను. ఆ వీడియోలో నేను డైరెక్ట్గా బోర్డు చైర్మన్ సార్తో ఈ టాపిక్ అంటే ఎవరు బోర్డు చైర్మన్ అప్పుడు ఐపీఎస్ విశ్వజిత్ కుమార్ సార్తో డైరెక్ట్గా మాట్లాడాను. ఆ వాయిస్ రికార్డు వినండి. వినే ముందు నేను ఆ వీడియోలోన నాకు ఆర్పిఎఫ్ఎస్ఐ ఉద్యోగం వచ్చిందని చెప్పాను. ఎందుకంటే అలా చెప్తేనే నాకు ఆర్పిఎఫ్ఎస్ఐ వచ్చిందని చెప్తేనే రెస్పాన్స్ బాగుండింది, అందుకే ఆ విధంగా చెప్పడం జరిగింది. ఆ అబద్ధం ఎందుకు చెప్పానో, అది అబద్ధం ఎందుకు చెప్పాను అనేది కూడా చెప్తాను. ఒకసారి అయితే వాయిస్ రికార్డ్ అయితే వినండి.
సార్ నమస్తే sir, good morning sir.
Good morning.
Sir నా పేరు అనిల్ సార్, నా పేరు.
Yes.
Sir ఏంటంటే నాకు ఆర్పిఎఫ్ ఎస్ఐ వచ్చింది సార్ జాబు. రైట్, నేను ఏంటంటే ఏపీ కానిస్టేబుల్ మంచి స్కోర్ పెట్టాను సార్, ఆల్మోస్ట్ 135 లెవెల్లో. అయితే నాకు అంటే నేను ఈ జాబ్ వద్దని చెప్పేసి ఒక మెయిల్ చేయాలనుకుంటున్నాను మీకు. అయితే సార్ ఇప్పుడే బోర్డు కాల్ చేస్తే సార్ వాళ్ళు ఏమన్నారంటే మీరు ఒక మెయిల్ చేయండి. అంటే నా ఉద్దేశం ఏంటంటే సార్, నేను ఆ జాబ్ వద్దని రాసిస్తే కింద వాళ్ళకి జాబ్ వస్తుంది కదా సార్.
కరెక్ట్.
అదే సార్, అదే అది మనకి ఇప్పుడు ఆ ప్రాసెస్ ఉందా లేదా అని దానికోసమే నేను కాల్ చేశాను.
రాయండి. ప్రాసెస్ ఉంది, ప్రాసెస్ ఉంది.
Okay okay
మీరు రాసి పంపించండి.
okay sir,
మీరు రాసి పంపిస్తే మేము కన్సిడర్ చేస్తాం. Okay
okay sir, with proofs, అన్ని ప్రూఫ్స్ తోటి నేను రాసి ఇస్తాను సార్. అయితే కింద వాళ్ళకి
పర్వాలేదు, ప్రూఫ్ కూడా అంత అవసరం లేదు, బట్ ప్రూఫ్ కూడా పెడితే అది ఇంకా మంచిది.
ఓకే సార్, నా అప్లికేషన్, నా సైన్, నా ఫొటోస్ అన్నీ పెట్టేసి మెయిల్ చేస్తాను సార్.
అప్లికేషన్ పెట్టి మాకు ఇంటాక్ట్లా దాంట్లో ఆల్రెడీ వచ్చేసింది.
జాబ్ మాకు వద్దు, ఇది మీరు రాసి ఇచ్చేస్తే చాలు.
ఓకే సార్, అదే మా ఫ్రెండ్స్ కూడా చాలామందికి తెలంగాణ ఎస్ఐ కూడా వచ్చింది సార్. మేమంతా రాసిద్దామని చెప్పి డిసైడ్ అయినాము.
చాలా మంచి మంచి, అందరూ రాసి ఇవ్వండి. Very good.
అదే సార్, ఎక్కువ మందికి ఇప్పుడు ఉండేది తక్కువ పోస్టులు కదా సార్ మనకి ఏపీలో.
Correct correct
అదే మాకు ఖచ్చితంగా ఈ ఏపీ పీసీ కూడా వస్తుంది సార్, కానీ ఊరికి బ్యాక్లాగ్ అయిపోతుంది కదా, వేస్ట్ కదా అన్నట్టు.
correct correct. అది పంపించండి పంపించండి.
Okay sir, thank you sir, ఈ ప్రాసెస్ పెట్టినందుకు thank you sir. ఇంతకుముందు లేదనుకుంటాను.
Okay okay,
Thank you sir, నమస్తే సార్.
నమస్తే నమస్తే.
వాయిస్ రికార్డ్ విన్నారు కదా, వాయిస్ రికార్డ్తో ఆ వాయిస్ రికార్డ్ చెప్తూ ప్రాసెస్ చెప్తూ నేను ఒక వీడియో చేసిన. ఆ టైంలో మనకు కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ కంటే ముందు రిజల్ట్స్ వచ్చినవి, ఆర్పిఎఫ్ ఎస్ఐ ఉన్నాయి, తెలంగాణ ఎస్ఐ ఉన్నాయి, దాంతోపాటు సచివాలయంకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. సో అప్పుడు నేను ఆ వీడియో చేసిన తర్వాత ఇప్పటివరకు నేను ఏ వీడియోలో చెప్పని సీక్రెట్ ఇది, వినండి. అయితే ఆ వీడియో చేసిన తర్వాత ఎంతమంది రాసిచ్చారో కనుక్కోవడానికి నేను బోర్డుకి ప్రయత్నం చేసిన, నాకుండే ఇన్ఫర్మేషన్ సోర్స్ నుంచి ప్రయత్నం చేస్తే దాదాపు 200 మంది అన్విల్లింగ్ రాసిచ్చారనేది నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్. చూడండి, నేను ఆ వాయిస్ రికార్డులో అబద్ధం అన్నాను కదా, ఏమంటారంటే 100 అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయమంటారు, కానీ నేను ఒక్క అబద్ధం ఆడి 200 మందికి ఉద్యోగం వచ్చే విధంగా ఒక మంచి వీడియో చేసిన. అయితే అది నా మంచితనం ఏం కాదు, కానీ 200 మంది ఎవరైతే అన్విల్లింగ్ రాసిచ్చారో వాళ్ళ గొప్పతనం అని చెప్పి చెప్పొచ్చు. ఆ రోజు 2019లో మన ఛానల్ వచ్చేసి 10-12 వేల సబ్స్క్రైబర్లతో చిన్న ఛానల్, 200 మందిని అన్విల్లింగ్ చేయించిన. ఈరోజు మనది 72,000 మందితో పెద్ద ఛానల్ Appoliceaspirants ఉండేది. సో ఈ ఛానల్ ద్వారా మనము ఈ వీడియో ద్వారా దాదాపు ఈ వీడియోకి మంచి రీచ్ వస్తే 1000 మందికి మనము ఈజీగా అన్వీలింగ్ ప్రాసెస్ చేయించగలము. ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ఆ ట్విస్ట్ ఏంటంటే ఆ డిఎస్సి రిజల్ట్స్లో దాదాపు వర్స్ట్ కేసులో 500 మంది మన కానిస్టేబుల్ రిజల్ట్స్లో డబుల్ జాబులు ఉండే వాళ్ళు ఉంటారు. డిఎస్సి రిజల్ట్స్ మనకంటే ముందు వస్తేనే వాళ్ళు కానిస్టేబుల్కి అన్వీలింగ్ రాయాలి. ముందే రాయమని చెప్పడము అది పద్ధతి కాదు, అది మంచిది కాదు. డిఎస్సి రిజల్ట్స్ తర్వాత మన కానిస్టేబుల్ రిజల్ట్స్ వచ్చేలాగే చేస్తే అప్పుడు ఏమవుతుంది అంటే అక్కడ 500 జాబులు, దాంతోపాటు అంతకుముందు ఇప్పటికే రిజల్ట్స్ వచ్చినా ఇంకో 500 జాబులు, మొత్తం 1000 జాబులు జాబ్ మిస్ అయ్యే కట్ ఆఫ్ మార్క్ కింద ఉండే 1000 మంది మన మిత్రులకి జాబ్ వస్తుంది. సో మనకు డిఎస్సి రిజల్ట్స్ తర్వాత మన రిజల్ట్స్ రావడం అనేది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో. మీరు డబుల్ జాబ్ వచ్చిన వాళ్ళు జాగ్రత్తగా వినండి. మీకు వేరే వేరే రిజల్ట్స్, చాలా రిజల్ట్స్, ఫైనల్ రిజల్ట్స్ వచ్చాయి కదా, అక్కడ మీకు జాబ్ కన్ఫర్మ్ అయ్యింటే ఇక్కడ మీరు కానిస్టేబుల్లో మంచి మార్కులు పెట్టారు కదా, ఇక్కడ మీరు దీనికి అన్వీలింగ్ రాయండి. ఒకవేళ మీరు అన్వీలింగ్ రాకపోతే ఏమవుతుందంటే మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత, సెలక్షన్ లిస్ట్ అయిపోయిన తర్వాత మీరు కానిస్టేబుల్కి జాబ్కి రారు కదా, రానప్పుడు మీకు ఏం చేస్తారంటే డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్ నుంచి మీకు ఫోన్ చేసి మీరు అన్వీలింగ్ ఖచ్చితంగా రాసేలా చేస్తారు. అన్వీలింగ్ ఖచ్చితంగా రాయాల్సిందే అప్పుడు. అయితే మీరు మెరిట్ లిస్ట్ తర్వాత అన్వీలింగ్ రాస్తే అది బ్యాక్లాగ్ పోస్ట్ అవుతుంది. మెరిట్ లిస్ట్ కంటే ముందే మీరు అన్వీలింగ్ ఇప్పుడే వెంటనే రాస్తే ఏమవుతుందంటే మీ పేరుని మెరిట్ లిస్ట్లోంచి తీసేస్తారు. దానివల్ల మీ కింది వాళ్ళు అందరూ ఒక స్టెప్ పైకి ఎగబాకుతారు. దానివల్ల కట్ ఆఫ్ దగ్గర కూడా జాబ్ మిస్ అయ్యే వాళ్ళు కట్ ఆఫ్ లోపలికి ఇన్ అవుతారు. ఆ పుణ్యం మీకే వస్తుంది, అది మంచి మీకే జరుగుతుంది. దానివల్ల ఎప్పుడు మెరిట్ లిస్ట్ వస్తుందో తెలీదు, అంతలోపే మీరు అన్వీలింగ్ ప్రాసెస్ రాయండి అని చెప్పేసి మిమ్మల్ని బతిమాలుతున్నాను. ఓకే, మరి ఈ మంచి కార్యక్రమానికి మన ఛానల్ నుంచి ఒక డబుల్ జాబ్ వచ్చిన వ్యక్తి ప్రసాద్ అని, తను కడప జిల్లా నుంచి పోలీస్ అభ్యర్థి. తను పోలీస్ కానిస్టేబుల్ మంచి మార్కులు వచ్చాయి, తనకు జాబ్ రాబోతుంది. దాంతోపాటు ఆల్రెడీ తనకు ఏఎల్పి జాబ్ కన్ఫర్మ్ అయిందనమాట. తను ఇప్పుడు మనం ఇంతకుముందు నేను చెప్పి దీని గురించి ఒప్పుకున్నాడు, ఈ అన్వీలింగ్ ప్రాసెస్ గురించి. మీకు అతనితో డైరెక్ట్గా కాల్ మాట్లాడి మీకు వినిపించి చూపిస్తాను, అతను అన్వీలింగ్ ప్రాసెస్ చేయిస్తాను అనమాట. ఓకే, మరి అతనితో కాల్ మాట్లాడదాం ఫస్ట్.
హలో.
హలో.
హలో అన్న.
ప్రసాద్,
అన్న.
బాగున్నావా?
బాగున్నా, బాగున్నావా?
బాగున్నా ప్రసాద్. మొన్న ఒకసారి నీకు ప్రాసెస్ చెప్పాను కదా అన్వీలింగ్ రాయమని.
అవునన్నా, అవును.
నీకు కానిస్టేబుల్ ఎన్ని మార్కులు వచ్చాయో చెప్పు.
నాకు 134 వచ్చాయన్న.
మీది district?
YSR district Kadapa.
Kadapa district, category ST అన్నావు కదా?
ఎస్టీ అన్న.
Okay okay okay. Present నేను వీడియో రికార్డింగ్లో ఉన్నాను, లైవ్లో నీ మాటలు వింటున్నారు చాలామంది అభ్యర్థులు. నువ్వు ఏఎల్పి జాబ్ నీకు కన్ఫర్మ్ అయిందని చెప్పావు.
అవునన్నా, అవునన్నా.
ఓకే, ఆ జాబ్కి వెళ్తావా?
ఏఎల్పికి వెళ్ళిపోతా అన్న.
కానిస్టేబుల్ అయితే రావు.
కానిస్టేబుల్ అయితే లేదన్న.
ఓకే, అయితే మరి కానిస్టేబుల్ జాబ్ నీ జాబ్ వేరే వాళ్ళకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నావా?
అవునన్నా.
అదే మంచిది, సంతోషం. అదే ఇప్పుడు ఏంటి అంటే నువ్వు అన్వీలింగ్ ప్రాసెస్ నేను లెటర్ ప్రాసెస్ నీకు చెప్పలేదు కదా, అది ఎట్లా అనేది నీకు క్లియర్గా చెప్తాను. నువ్వు రాయడానికి సిద్ధంగా ఉన్నావా?
రాయడానికి సిద్ధంగా ఉన్నా అన్న.
ఓకే, నీ వల్ల వేరే ఒకరికి మంచి మంచి జరుగుతుంది, వాళ్ళ ఫ్యామిలీకి మంచి జరుగుతుంది. ప్రసాద్, నువ్వు ఏ రీజన్ తోటి అన్వీలింగ్ ప్రాసెస్కి నేను అడిగిన వెంటనే ఒప్పుకున్నావు, నాకు అర్థం కాలేని పాయింట్ అది. చెప్తే మన వాళ్ళు కూడా వింటారు.
అది ఎస్ఐ రిజల్ట్స్ వచ్చినప్పుడు అన్న నాకు 213 మార్క్స్ వచ్చాయి.
ఎన్ని వచ్చింది? 213?
213 వచ్చాయన్న. కట్ ఆఫ్ వచ్చి 4th zone ST category 215 వచ్చింది, 215.
ఆహాహాహా, 2 మార్కుల జాబ్ మిస్ అయింది. అయ్యో,
2 మార్క్స్ లో జాబ్ మిస్ అయింది. ఇంకా ఇప్పుడు కూడా ఎవరో ఒకరు 1 or 2 marks లో మిస్ అవుతారు కదన్నా.
అవునవును, నీకు పెయిన్ ఆ రోజు బాగానే అనుభవించింటావు. అవును,
అవునన్నా, అవును, చాలా బాధపడ్డాను, చాలా ఇయర్స్ వెయిట్ చేశాను.
ఓకే ఓకే. ఇప్పుడు నువ్వు అదే పెయిన్ వేరే వాళ్ళు అనుభవించకూడదు అని చెప్పి కట్ ఆఫ్లో ఉండే వాళ్ళ కోసం నీ జాబ్ అన్విలింగ్ రాయిస్తున్నావు, నువ్వు జాబ్కి రానని.
అంతే అన్న.
చాలా సంతోషం ప్రసాద్. నీకు ఏదైతే అన్విలింగ్ ప్రాసెస్ రాయడం ఎలాగో తెలుసా? రాస్తావా నువ్వు?
రాస్తానన్న, ఒకసారి మళ్ళీ మీకు అడిగి కనుక్కొని క్లారిటీగా.
ఓకే ఓకే, నేను వీడియో రికార్డ్ చేస్తున్నాను ప్రజెంట్. నీకు ఈ వీడియో అయిపోయిన వెంటనే అది అప్లోడ్ చేస్తాను కదా, నువ్వు ఆ వీడియో చూసి ఒకవేళ ఇంకా డౌట్ ఉంటే నా నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా నువ్వు చెప్పు నాకు, నేను ఆ ప్రాసెస్ నీకు దగ్గరుండి చేయిస్తూ అన్వీలింగ్ రాయిస్తాను. నీకు మన ఛానల్ తరఫున, పోలీస్ ఆస్పిరెంట్స్ తరఫున, అందరి తరఫున ఇది thanks అని చెప్పొచ్చు. అంతకంటే పెద్ద వర్డ్సే చెప్పాలి.
Okay, thank you Prasad, thank you.
సరే అన్న, సరే.
వీడియో అయిపోయిన తర్వాత నీతో మాట్లాడి చేద్దాం అన్వీలింగ్ ప్రాసెస్.
సరే అన్న.
Okay, thank you, bye. చూసారు కదా, ఒక అభ్యర్థికి, ఒక జాబ్ మిస్ అవ్వబోయే అభ్యర్థికి, కడప జిల్లా ఎస్టీ అభ్యర్థికి ఉద్యోగం రాబోతుంది ఈ వీడియోలో చేసిన ప్రాసెస్ వల్ల. అది ప్రసాద్ గొప్పతనము. దాంతోపాటు నేను నాకు తెలిసిన 9-10 మంది డబుల్ జాబ్ వచ్చిన ఫ్రెండ్స్ ఉన్నారు. అన్విల్లింగ్ రాయిస్తాను వాళ్ళతోటి, వాళ్ళ వల్ల కూడా జాబ్ మిస్ అవ్వబోయే 9-10 మందికి ఉద్యోగాలు అయితే వస్తాయి. ఇక మీ వంతు అన్విల్లింగ్ లెటర్ ఏ విధంగా రాయాలో అనేది నేను ఇప్పుడు పిన్ టు పిన్ కరెక్ట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఎవరైతే డబుల్ జాబ్ ఉండే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరు కానిస్టేబుల్ జాబ్కి అన్విల్లింగ్ లెటర్ ఏ విధంగా రాయాలి అంటే జాగ్రత్తగా వినండి. ఫస్ట్ ఒక వైట్ పేపర్ తీసుకోండి. వైట్ పేపర్లో to the SLPRB board chairman అని అడ్రస్ చేస్తూ మనము ఒక మ్యాటర్ రాస్తాం. ఆ మ్యాటర్ ఏంటి అంటే ఇంగ్లీష్లో రాయండి. అది నేను డిస్క్రిప్షన్లో పిన్ కామెంట్లో మీకు ఆ మ్యాటర్ ఇస్తాను. ఆ మ్యాటర్ యాజ్ it ఈస్గా రాస్తూ మీ డీటెయిల్స్ ఫిల్ చేయాలి అక్కడ. అంటే మీ పేరు, రిజిస్ట్రేషన్ నెంబరు, మీ డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ మెన్షన్ చేస్తారు. ఆ వైట్ పేపర్లో రాస్తారు. అది మ్యాటర్ అంతా రాసిన తర్వాత దాన్ని ఒక ఫోటో తీయండి. మీ మొబైల్తో ఒక ఫోటో తీయండి. ఇప్పుడు ఆ ఫోటో మీరు పక్కన పెట్టుకోండి. తర్వాత మీరు అప్లికేషన్ కానిస్టేబుల్కి అప్లికేషన్ వేసినప్పుడు మీ అప్లికేషన్ ఫస్ట్లో ఉంటుంది చూడండి. ఆ అప్లికేషన్లో ఒక ఈమెయిల్ ఐడి ఉంటుంది కదా, అదే మీ ఈమెయిల్ ఐడి అవుతుంది. ఆ ఈమెయిల్ ఐడి ద్వారా మీ కానిస్టేబుల్ అప్లికేషను, తర్వాత ఇప్పుడు మీరు రాసిన లెటరు, ఈ రెండు కాపీస్ అంటే ఆ ఫోటో, ఈ కాపీ, ఈ రెండింటినీ కూడా మీరు ఏదైతే నేను కింద చూపిస్తున్న ఈమెయిల్ అడ్రస్లకి మీరు ఏదైతే మెయిల్ చేయాలి, మీరు మీ ఈమెయిల్ ఐడి ద్వారానే మెయిల్ చేయాలి. అప్పుడు చేసినప్పుడు మీకు రిప్లై వస్తుంది అన్వీలింగ్ ప్రాసెస్ గురించి. దాంతోపాటు ఏంటి అంటే మీకు ఫోన్ కూడా చేసి కన్ఫర్మ్ చేసుకుంటారు. అన్నీ పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతే మీ అన్వీలింగ్ ప్రాసెస్ సక్సెస్ఫుల్గా అవుతుంది. దీని ద్వారా వేరే వాళ్ళకి జాబ్ వస్తుంది. సో అర్థమైంది కదా, జస్ట్ 5 నిమిషాల పని. మీకు 5 నిమిషాల పని వల్ల ఒక లైఫ్ నిలబడుతుంది, ఒక ఫ్యామిలీ జీవితాంతం ఏ డోకా లేకోకుండా హ్యాపీగా బతుకుతుంది. మీరు ఒక్క స్టెప్ ముందుకు వేసి ఈ 5 నిమిషాల పని మాత్రమే చేస్తారు అంతే. దీనివల్ల మీకు మీ ఫ్యామిలీకి మంచి జరుగుతుంది. దయచేసి ఇది మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు. మీకు రెండు చేతులు ఎత్తి బతిమాలుతున్నాను, దయచేసి ఈ ప్రాసెస్ని కంప్లీట్ చేయండి. డబుల్ జాబ్ వచ్చిన వాళ్ళందరూ కూడా కొంచెం మనసు పెట్టి ఆలోచించండి. మనం వద్దనుకున్న జాబ్ వేరే వాళ్ళ లైఫ్ నిలబెడుతుంది కదా, దానికోసమే ఇంతగా మిమ్మల్ని బతిమాలుతున్నాను. అయితే ఈ వీడియో చూస్తున్న ప్రతి పోలీస్ ఆస్పిరెంట్స్ మీరు ఏం చేస్తారంటే, మీకు తెలిసిన డబుల్ జాబ్ వచ్చిన వ్యక్తికి ఈ వీడియో చూపించండి. అతనికి డబుల్ జాబ్ వచ్చిన వాళ్ళకి వాళ్ళ దగ్గరుండి అన్వీలింగ్ ప్రాసెస్ చేస్తే మీకు దాని ద్వారా మీకే జాబ్ రావచ్చు, లేదంటే మన జిల్లాలో ఇంకో అభ్యర్థికి ఆ ఉద్యోగం అయితే వస్తుంది. ఏ పోస్ట్ కూడా బ్యాక్లాగ్ కిందకి పోకుండా ఉంటుంది. దాంతోపాటు పోలీస్ రిలేటెడ్ అన్ని గ్రూపుల్లో ఈ వీడియోని షేర్ చేయండి. దాంతోపాటు ఏంటంటే ఈ వీడియోకి మీరు కింద కామెంట్స్ని స్లైడ్ చేస్తే హైప్ అనే ఆప్షన్ వచ్చింది. ఆప్షన్ ఓపెన్ చేస్తే మీకు ఈ వీడియోకి హైప్ పాయింట్స్ ఇచ్చే ఆప్షన్ ఉంటుంది. మీరు 3 టైమ్స్ అలా ఇవ్వచ్చు. మీరు 3 టైమ్స్ హైప్ పాయింట్స్ ఇవ్వండి. ఇవ్వడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుందని హైప్ పాయింట్స్ గురించి చెప్తున్నాను. అది మర్చిపోకండి, వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి.
దాంతోపాటు ఏంటంటే మీరు ఏ ఏ యూట్యూబ్ ఛానల్ వేరే యూట్యూబ్ ఛానల్స్ ఫాలో అవుతుంటారు కదా, వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ వీడియోస్లో ఈ టాపిక్ మీద వీడియోస్ చేయమని, అన్వీలింగ్ ప్రాసెస్ మీద వీడియోస్ చేయమని చెప్పేసి వాళ్ళకు కామెంట్స్ చేయండి. మీ కాంటాక్ట్ ఉంటే డైరెక్ట్గా చెప్పండి. ఆ యూట్యూబర్లంతా కూడా సేమ్ వీడియో చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ వస్తుంది. ఎవరు డబుల్ జాబ్ వచ్చారో వాళ్ళ దగ్గరికి మనం ఆ టాపిక్ రీచ్ అవ్వాలి, అన్వీలింగ్ ప్రాసెస్ గురించి అందరికీ తెలియాలి. అలాగే ఈ మాట మా యూట్యూబ్ మిత్రులకి చెప్తున్నా, యూట్యూబ్ ఛానల్ ఉండే మిత్రులకి, మీరు ఈ టైప్ ఆఫ్ వీడియోని, ఇప్పుడు నేను చేసిన కంటెంట్ని మీరు యాజ్ it ఈస్గా వీడియో చేయండి దయచేసి. ఎందుకంటే మనం ఆస్పిరెంట్స్కి ఇట్లాంటి సమయంలోనే సపోర్ట్గా ఉండాలి. మనం ఎంతమంది కలిస్తే అంత ఎక్కువ మనం అన్వీలింగ్ ప్రాసెస్లో చేయించగలుగుతాం. కాబట్టి పోలీస్ రిలేటెడ్ టాపిక్ మీద వీడియోస్ చేసే ప్రతి యూట్యూబ్ మిత్రుడిని అడుగుతున్నాను, దయచేసి ఈ టాపిక్ మీద వీడియో చేయండి. మీరు వీడియో చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఎక్కువ మందికి మనం జాబ్ తెప్పించిన వాళ్ళు అవుతాము. మనకు మిగతా టైంలో వాళ్ళు సపోర్ట్ చేస్తారు కదా, ఇట్లాంటి టైంలో మనం వాళ్ళకి సపోర్ట్గా ఉండాలి. దయచేసి యూట్యూబర్ మిత్రులందరూ కూడా మీరు ఈ టాపిక్ మీద వీడియో అయినా చేయండి, లేదంటే ఈ వీడియోని మీ కమ్యూనిటీలో అయినా షేర్ చేయండి, లేదంటే నా వీడియోని ఇప్పుడు ఈ వీడియోని డౌన్లోడ్ చేసి మీ ఛానల్లో అప్లోడ్ చేసుకోండి. నేను ఎటువంటి కాపీరైట్ అయితే స్ట్రైక్ అయితే వేయను. మనకు టైం లేదనమాట. ఎందుకంటే మెరిట్ లిస్ట్ ఏ క్షణమైనా రావచ్చు. మెరిట్ లిస్ట్ వచ్చే లోపే మనం ఈ ప్రాసెస్ చేసుకోవాలి. మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత చేస్తే అది బ్యాక్లాగ్ అవుతుంది. మెరిట్ లిస్ట్ వచ్చేలోపు చేస్తే మనకి ఈ పోస్టు కింద వ్యక్తికి వస్తుంది. చాలా కష్టపడ్డాడు కదా, మీరు కూడా చూసారు కదా. డబుల్ జాబ్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటే మీరు మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను మిమ్మల్ని, అన్వీలింగ్ ప్రాసెస్ మాత్రం మర్చిపోవద్దు. నా మాట గుర్తుపెట్టుకోండి, మనం అందరం ఏపీ పోలీస్ అభ్యర్థులం అంటే అందరం ఒకటే తల్లి బిడ్డలం. ఒకరికొకరం కలిసి సహకరించుకుందాం. సమస్య వస్తే అందరం కలిసి పోరాడి పోలీస్ ఉద్యోగం సాధించుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మరి thank you for watching. Keep watching my channel. నేను మీ రాజు అనిల్ కుమార్, సైనింగ్ అవుట్.